మీ అందరి బాధ్యత కూడా ఒకటి ఉంది. ప్రతి ఇంటికాడ మీ ఇంటి లోపల నీట్గా ఎలా పెట్టుకుంటారో మీ ఇంటి చుట్టుపక్కల కూడా అంతే నీట్గా పెట్టుకోవాలి. మనం ఇంట్లో నీటి పెట్టుకుంటాం, ఇంటి బయట గుడ్డలు ఉతుకుతా ఆ నీళ్ళన్నీ రోడ్డు పైకి వదిలేస్తాం, గిన్నెలు కూడా అడ్డే కడుగుతా అన్నీ రోడ్డు పైన వదిలేస్తాం. అదే కదా మనం బురద, ఆ బురదలోంచే కదా దోమలు వస్తాయి. దోమలు ఆన్నే ఉంటాయా? ఇంట్లోకి వస్తాయి. ఇంత మళ్ళా మనకే కదా నష్టం. మీ ఇంట్లో ఎట్లా నీటు పెట్టుకుంటారో మీ పరిసరాలు కూడా అంతే నీటుగా పెట్టుకుంటే ఊరు బాగుంటుంది. ఊరు బాగుంటే మీరందరూ బాగుంటారు. దీని మీద ప్రతి ఒక్కరు కూడా మనలో మనమే నా ప నా చుట్టుపక్కల బాగుండాలని అనుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరికీ కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ ఈరోజు మీరు నీట్గా ఉండేది కాదు, మీ పిల్లలు వాళ్ళ భవిష్యత్ తరాలు కూడా నీట్గా ఎలా ఉండాలో మీరే చూపించాలా. వాడు చిన్నప్పుడు ఇట్లా చోట్ల అలవాటు అయిపోతా పోయినాడు అనుకోండి, చిన్నపిల్లలు ఇలాగే ఉన్నారు, కుడితే ఇంతే కదా, మనం కూడా ఇడిచిపెట్టాలి, అంతే కదా, ఒక సిస్టమ్ అని అనుకుంటారు. మనం బాగా మాట్లాడాలా, పెద్దోళ్ళు గౌరవించాలా, వీళ్ళు తిట్టకూడదు, ఇవన్నీ మనం నేర్పిస్తున్నప్పుడు అవి కూడా మనం నేర్పియాలి కదా. అవి నేర్పియాలంటే ఏం చేయాలా? మనం చేసి చూపియాలా. ఆ బాధ్యత కూడా ప్రతి ఒక్కరి ఎవరింటి దగ్గర వాళ్ళు నీట్గా పెట్టుకోవాలా, ఎవరి చుట్టుపక్కల వాళ్ళు నీట్గా పెట్టుకోవాలా. దానికి పంచాయతీ వాళ్ళు, ఆఫీసర్లు అందరూ కూడా క్లీనింగ్ ప్రాసెస్కి, ప్రక్రియకి హెల్ప్ చేయాలని చెప్పేసి రెండు అందరు కోఆర్డినేషన్ ఉండాలని చెప్పి మరొకసారి అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను.
ఇది మంచి ప్రభుత్వం.